ఎత్తుకొని పోయి ఉన్నారని మీరు చెప్పుడి.
చెప్పుడి.
ఇది అధిపతి చెవిన పడిన ఎడల మేము అతన్ని సమ్మతిపరిచి మీకు ఏమీ తొందర కలగకుండా చేదుమని చెప్పిరి.
చెప్పిరి. అదిగో సైనికులే సాక్షులు. యేసు ప్రభు యొక్క పునరుత్థానానికి సైనికులే సాక్షులు.
సైనికులు. అప్పుడు వారు
ఆ తర్వాత యేసు ప్రభు యొక్క శత్రువులు సాక్షులు. ఎవరు శత్రువులు? మత నాయకులు.
శాస్త్రులు, పరిసయ్యులు.
మత నాయకులే సాక్షులు. ఆయన వంచకుడు కాదు. ఆయన ఏం చెప్పాడో ఆ ప్రకారంగా తిరిగి లేపబడ్డాడు. అబద్ధికుడు కాదు క్రీస్తు ప్రభు. దేవుడు తన శక్తి చేత యేసు ప్రభువుని తిరిగి లేపాడు. అదన్నమాట. యేసు ప్రభువుని దేవుడు లేపడంలో దేవుడు వినియోగించినది, ఉపయోగించింది ఏంటంటే తన శక్తి. దేవుడి శక్తి ఎలాంటిదో తెలిసిన చనిపోయిన వాడిని సైతం తిరిగి లేపగలిగిన శక్తి. ఒక మాట గుర్తుపెట్టుకో, యేసు ప్రభు దేవుని శక్తి చేత లేపబడ్డాడు, కరెక్టే. అంతకుముందు ఎవరు లేపబడలేదా? లేపబడలేదా? లేచారు. ఎవరు లేచారు? ఏలియా. పాత నిబంధనలో ఏలియా సారెపతు స్త్రీ యొక్క కుమారుణ్ణి బతికించలేదా? బతికించాడు. ఎలీషా షునేమీరాలు యొక్క కుమారుణ్ణి బతికించలేదా? బతికించాడు. యేసు ప్రభు లాజర్ని బతికించలేదా? 4 రోజుల తర్వాత బతికించాడు. ఒక యవనస్తుడు సమాధి చేయడానికి తీసుకెళ్తూ ఉంటే విధవరాలు కొడుకు, ఆమెకు ఆధారం తన కొడుకే. అప్పుడు యేసు ప్రభు సమాధి దగ్గరికి వెళ్ళి సమాధిని ముట్టుకొని ఆ యవనస్తుని తిరిగి లేపలేదా? లేపాడు. ఒక చిన్నది, 12 సంవత్సరాల చిన్నది చనిపోతే యేసు ప్రభు ఈ చిన్నది నిద్రపోతుందే కానీ చనిపోలేదు అని చెప్పి లేపలేదా? యాయిరు కుమార్తెని లేపాడు. చనిపోయిన వారు లేపబడము మునుపటి కాలంలో జరిగింది. కానీ వాళ్ళు మరలా సమాధిలోకి వెళ్ళిపోయారు. యేసు ప్రభు ఇక సమాధిలోకి వెళ్ళడు. నిత్యము సజీవుడై ఉండడానికి లేపబడ్డాడు అదనమాట. కాబట్టి గత కాలపు పునరుత్థానం వేరే, క్రీస్తు ప్రభు యొక్క పునరుత్థానం వేరే. ఏలియా చనిపోయిన సారెపతు స్త్రీ యొక్క కుమారుణ్ణి, విధవరాలి యొక్క కుమారుణ్ణి బతికించిన మాట వాస్తవమే. హెబ్రీ పత్రిక 12వ అధ్యాయం 11వ అధ్యాయం. కానీ క్రీస్తు ప్రభు